మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ఇక్కడ జయానగర్లో 22 సంవత్సరాలుగా మేము 18 అడుగుల విగ్రహాన్ని పెడుతున్నాము. మేము చాలా హుందాగా ప్రతి సంవత్సరము స్వామివారికి పండ్లు, పూలు ప్రతి ఒక్కటి సమర్పిస్తూ అలాగే అన్నదానము ప్రతి సంవత్సరము చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చే జనాలు అందరూ మా విగ్రహాన్ని బాగా ప్రతిసారి చూస్తూ ఉంటారు. ఈ ఏరియాకి చాలా మంచి పేరు ప్రఖ్యాతలు బాగున్నాయి. ప్రతి ఒక్కరు బాగా చేస్తామని ఇక్కడ మేము పాటలు కానీ దేవుడి పాటలు తప్ప వేరే పాటలు ఏవి పెట్టకుండా ప్రతి సంవత్సరం బాగా చేయడం జరుగుతుంది. వినాయకుడితో పాటు ఈసారి రాములు వారు, సీతాదేవి ఉన్నారు. అలాగే ఈసారి మేము పాలాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. చిన్న వినాయకుడిని పెట్టి పాలాభిషేకం చేశాం ఈసారి. అలాగే ఈరోజు సాయంత్రము స్వామివారి పల్లకీ సేవ కూడా నిర్వహించబడుతుంది. జయానగర్, కెనడీ నగర్, తిరుచానూరు రోడ్లలో మొత్తము స్వామివారి పల్లకి ఊరేగింపు, అలాగే సన్నాయి, డోలు, కేరళ డ్రమ్స్, అలాగే కోలాటాలతో ఉత్సాహంగా ఉల్లాసంగా సాయంత్రము బాగా నిర్వహించడం జరుగుతుంది.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. జయానగర్ మరియు కెనడీ నగర్ ప్రజలకి మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతో ఘనంగా వినాయక చవితి నిర్వహిస్తున్నాము. 22 ఏళ్ళుగా మనం నిర్విఘ్నంగా చేస్తున్నాము. 18 విగ్రహం ప్రతిసారి మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకత ఏమంటే రాములు వారి సమేతంగా సీతాదేవితో వినాయక స్వామిని నిర్వహించాము. రెండోది కొద్దిగా స్పెషల్గా ఈసారి పాలాభిషేకం కూడా చేశాము. ఈరోజు సాయంత్రం పల్లకీ సేవ ఉంటుంది. పల్లకీ సేవలో ప్రతిసారి జనస్పందన ఎక్కువ వస్తుంది. బాగా అందరూ ఉత్సాహంగా పాల్గొంటారు. కోలాటాలు కానీ డ్రమ్స్ కానీ ఇవన్నీ చాలా ఎక్కువగా పెట్టి బాగా చేస్తున్నారు.
శరణు గణేశ శరణాలయ్య,
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
బుజ్జగాను ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య,
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య,
అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ శరణాలయ్య, శరణు గణేశ శరణాలయ్య, శరణు గణేశ శరణాలయ్య.
గణేశాయ నమః. సార్, మేము శ్రీనివాసం పక్కన భారతీ బస్ స్టాండ్ దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో గత 14 సంవత్సరాలుగా కంటిన్యూగా ఈ గణేష్ ఉత్సవాలు చేస్తూ వస్తున్నాము. మాకు మా స్టాండు ప్రధాన అధ్యక్షుడు పొలకల మల్లికార్జున సారు వాళ్ళ ఆధ్వర్యంలో, మా స్టాండ్ ప్రెసిడెంటు మణిరాయలు ఆధీనంలో 14 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా ఈ ఉత్సవాన్ని మా స్టాండ్లో ఉన్న 100 మంది సభ్యులు అందరం కలిసికట్టుగా మా ఇంటికాడ పూజలు ఆడవాళ్ళు చేసుకుంటే ఇక్కడికి వచ్చి మా పూజ మాదిరిగా, మా కులదేవుడు మాదిరిగా ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉన్నాము. నిన్న విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, నిన్న అన్నదానం చేశాము. మన తిరుపతి ఎమ్మెల్యే అరణ్య శ్రీనివాస గారు వచ్చారు ముఖ్య అతిథిగా. అదేవిధంగా పొలకల మల్లికార్జున సార్ వచ్చారు, ఎన్వి ప్రసాద్ గారు వచ్చారు. వీళ్ళందరూ ఆధీనంలో పూజా కార్యక్రమం జరిగాయి. ఈరోజు మార్నింగ్ స్వామికి ఒక దాదాపు ఒక 300 మందికి ప్రసాదాన్ని పెట్టినాము. రేపు నిత్య అన్నదానము అంటే దాదాపు తెల్లవారుతో 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఒక 1000 మంది నుంచి 1500 మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఉట్టు కార్యక్రమం ఉంది. అది అయిపోయిన తర్వాత సాయంకాలం 5 గంటల నిమజ్జనం తీసుకొని పోతాము. ప్రతి సంవత్సరం మేము చిన్నవి 2 అడుగుల విగ్రహం కాడ నుంచి ఈరోజు 14 అడుగుల విగ్రహం దాకా తీసుకొచ్చినాము. ఈరోజు ఒక పక్కన శివుడు, ఒక పక్కన ఆయన పెద్ద కుమారుడు వినాయక స్వామి, ఆయన పక్కన సుబ్రహ్మణ్యం స్వామి. ఈ స్పెషల్తో ఈరోజు విగ్రహాన్ని తీసుకొచ్చినాము. మా స్టాండ్ సభ్యుల సహకారంతో అత్యంత వైభవంగా మాకు పులకల మల్లికార్జున గారి ఆధీనంలో, మా మణిరాయలు ప్రెసిడెంట్ ఆయన ఆధీనంలో మేమంతా కలిసికట్టుగా చేస్తున్న ప్రధాన ఉత్సవం సార్ ఇది.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
శ్రీనివాస వినాయకునికి, శ్రీనివాస వినాయకునికి, శ్రీనివాస వినాయకునికి.
పట్టణ పుర ప్రజలకు, యాత్రికులకు వినాయక చవితి శుభాకాంక్షలు. గత శ్రీనివాసం ఆటో యూనియన్ తరపున 2003 నుంచి వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి అన్నదానాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాము.
తిరుపతి పుర ప్రజలకు, యాత్రికులకు మా శ్రీనివాసం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ 13 సంవత్సరాలుగా మేము వినాయక చవితి ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ విగ్రహము రాతి విగ్రహము సంబంధించి స్పెషల్గా చేసుకున్నాము. ఈరోజు 1500 మందికి భారీ అన్నదానం జరుగుతున్నది. 11:30కి ప్రతి ఒక్క డ్రైవర్ కావచ్చు, యాత్రికులు కావచ్చు వచ్చి ఈ అన్నదానాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. శ్రీనివాసం auto union.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అనుకున్నట్లే వినాయక చవితి పండుగ, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, సామూహిక నిమజ్జనానికి వినాయక సాగర్ అన్ని రకాలుగా సిద్ధమై నిమజ్జనం కోసం ఎదురు చూస్తోంది. మండపాలు నిర్మాణం చేసిన వాళ్ళందరూ కూడా తిరుపతి నగరంలో భక్తిపూరితమైన వాతావరణంలో పండుగ చేసుకోవాలని, పోలీసు వారు ఉత్సవ కమిటీ ఇచ్చినటువంటి సమయసారిని అనుసరించి ఆ రూట్ మ్యాపులు ఊరేగింపు మార్గాల్లో సమయానికి చేరుకోవాలని, అదేవిధంగా మండపాల వద్ద సినిమా పాటలు పెట్టొద్దని, ఊరేగింపులో బాణాసంచా తేవద్దని, ఈ మొత్తం వేడుకల్లో మత్తు పదార్థాలకు తావే లేదని, అదేవిధంగా వీలైనంత తొందరగా నిమజ్జనానికి రావాలని, 5, 7, 9 రోజుల్లో వచ్చే విగ్రహాలన్నీ కూడా పగటిపూటే వచ్చి నిమజ్జనం పూర్తి చేసుకోవాలనేటువంటి అవగాహన కల్పించేందుకు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ మండపాల సందర్శన ద్విచక్ర ర్యాలీని ఇక్కడి నుంచి మేము ప్రారంభించుకుంటున్నాము. దీని ద్వారా మండప నిర్వాహకులందరూ కూడా కమిటీకి, పోలీసు వారికి, నగరపాలక సంస్థ సిబ్బందికి సహకరించి ప్రశాంతంగా నిమజ్జనం పూర్తి చేసుకోవాలని మేము పిలుపునిస్తున్నాం.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.
తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.
భక్తులంతా వచ్చినారు గణనాదా, బారులు తీరి నిలిచినారు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
లంబోదరుడవు గణనాదా నువ్వు అంబాపుత్రుడవు గణనాదా.
లంబోదరుడవు గణనాదా నువ్వు అంబాపుత్రుడవు గణనాదా.
దేవాది దేవుడవు గణనాదా నువ్వు ఆది పూజ్యుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా. విద్యా బుద్ధులిచ్చ గణనాదా నువ్వు సిద్ధి గణపతివి గణనాదా.
విద్యా బుద్ధులిచ్చే గణనాదా నువ్వు సిద్ధి గణపతివి గణనాదా.
విఘ్నాలు తొలగించే గణనాదా మా విఘ్నారాజు వయ గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు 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 గణనాదా.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై. భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై. భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితినాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడగొలిచేరు బొజ్జ గణేశ.
ముందుగా తిరుపతి ప్రజలకు మరియు పల్లివీధి వేషాలమ్మ దగ్గర ఉన్న యూత్కి వినాయక చవితి శుభాకాంక్షలు. గత మేము మా అన్న నరసింహన్న ఆధ్వర్యంలో 9 సంవత్సరాలుగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధానంతో స్వామివారిని ఇక్కడ ఇది చేస్తున్నాం. ఈసారి మహారాజు విగ్రహంతో 13 అడుగులు వినాయకుడు. సోమవారం ఫస్ట్ రోజు వచ్చేసి మామూలుగా స్వామివారికి పూజా కార్యక్రమం ఉంటుంది. ఈరోజు రెండో రోజు మా వీధి పల్లి వీధి ఆడవాళ్ళకి అందరికీ ముగ్గులు పోటీ, మరియు సాయంత్రం 3 గంటలకి లెమన్ స్పూను, మ్యూజికల్ చైర్స్ ఉంటాయి. మరియు రేపు అయితే మార్నింగ్ హోమం ఉంటుంది, స్వామివారి వినాయకుడు వారి హోమము. అలానే 2 గంటలకి మన మహా అన్నదానం జరుగుతుంది. అలానే ఇది అయిపోయింది మా యూత్ అందరికీ ఉట్టి కార్యక్రమం ఉంటుంది. సోమవారం ఇది అయిపోయింది. సోమవారం 6 గంటలకి అతి భారీగా నిమజ్జనానికి స్వామివారు నిమజ్జనానికి స్టార్ట్ అవుతారు.
ఓం జయ జయ గణనాథ శ్రీ గజముఖ గణనాథ పార్వతీ నందన దేవ పరమదయాకర రావ హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా.
ఓం జయ జయ గణనాథ శ్రీ గజముఖ గణనాథ పార్వతీ నందన దేవ పరమదయాకర రావ హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా.
మూషిక వాహన రూపా మంగళమణి దీపా
జయ మంగళమణి దీపా
సుందరవదనా దేవ సురుచిర గమనారావ మంగళమిదే స్వామి జయ మంగళమిదే స్వామి. జయ జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా
శ్రీ గౌరీ నందనుడా
విఘ్నములన్నీ త్రుంచి భక్తుల పాలన చేసి శుభముల నీయవయ్యా జయ మంగళమిదే స్వామి.
బుద్ధి ప్రదాతవు నీవు, సిద్ధి వినాయకుడా.
జయ సిద్ధి వినాయకుడా.
సురుచిర సుందర తేజ ఇడుముల బాపగరారా, జయ జయ గణనాథ. జయ మంగళమిదే స్వామి. వేద వినాయక దేవా నాదము నీవయ్యా,
సునాదము నీవయ్యా.
సిద్ధి వినాయక దేవా శుభముల నీయగరావా, జయ జయ గణనాథ. మాహారతి గై కొనుమా. ఓం జయ జయ గణనాథ. శ్రీ.